అవునా? నిజంగా చిట్టి?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అయిపోయి.
చేస్తాం ఇక. తిన్నోళ్ళు రేపు హాస్పిటల్లో గ్యారెంటీ.
Baby, he loves you, he loves you, he loves
నేనేమన్నా పెద్ద కుక్కర్ నా పిన్ని?
Hello family members,
Hello fan.
she is my daughter. అయితే ఈరోజు మేము
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
తిన్నాం చిట్టి,
చికెన్ కర్రీ.
ఈనాటి వివాహ భోజనంబు కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు చికెన్ చిక్కుముక్కు చేయడం ఎలాగో చెప్తారు.
ఏ స్టంట్ చేస్తాము, అది ఏమవుతుందో తెలియదు. Let's see. ఇందుకే అట్లా చేస్తావు. ఈ ఫోన్ ఇగో ఇది కనిపించింది అనుకో కరెక్ట్గా, ఇది కనిపించలేదు, ఇది కనిపించింది అనుకో మనం కనిపించలేము.
మనం కనపడతలేదు.
డాడీ ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి చిట్టి?
స్టార్టింగ్ ఆయిల్ వేయాలి.
ఆయిల్ కాదు, ఫస్ట్ గ్యాస్ ఆన్ చేయాలి. గ్యాస్
ఇంకే పిన్ని ఇవన్నీ రికార్డ్ అవుతుందా ఇప్పుడు?
సారీ గ్యాస్ కాదు చిట్టి, ఫస్ట్ సిలిండర్ ఆన్ చేయాలి. ఎస్, సిలిండర్ ఆన్ చేసిన. ఇప్పుడు గ్యాస్ ఆన్ అవుతుంది.
నెక్స్ట్ గిన్నె పెట్టాలి.
అన్నీ కర్రీ వండుతాం అనడం కాదు, ముందు అన్నీ రెడీగా పెట్టుకోవాలి కదా చిట్టి.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత
ఈ గిన్నె చాలా పిన్ని.
అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత కర్రీ అనేది స్టార్ట్ చేయాలి. ఓ గ్యాస్ ఆన్ చేయలేదు, ఓ సిలిండర్ ఆన్ చేయలేదు, ఏదో చేస్తానమని చేస్తామని కిచెన్లోకి వచ్చినాం.
పెద్ద కుక్కర్ కుకింగ్.
ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేసుకో.
సరిపోతుందా చిట్టి నిజంగానే?
నేనేమన్నా పెద్ద కుక్కర్ నా పిన్ని?
సార్ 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 ఏంటి సార్?
నేనేమన్నా పెద్ద కుక్కర్ నా పిన్ని?
కుక్కర్ కాదు, పెద్ద చెఫా.
Sorry, spelling mistake.
అమ్మో, ఈ బాటిల్ కనిపిస్తుందా?
చిట్టి ఇప్పుడు మా చిట్టికి రీసెంట్గా పెళ్ళైంది, సో చెప్తున్నా, నేను అంత పెద్ద చెఫ్ ఏం కాదు కానీ నాకు వచ్చింది చెప్తున్నా.
కొంచెం
చిట్టి ఇప్పుడు ఇవి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. కర్రీ బాగాలేకపోతే మాత్రం ఏమనుకోవద్దు.
ఓకే.
తెలిసి ఇంత ప్లాన్ చేసి నేను ఈ వీడియో తీసుకున్న కుకింగ్ చేస్తాను కదా, ఖచ్చితంగా లాస్ట్ వరకు ఏదో ఒకటి మర్చిపోతాను. గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ మా చిట్టి వేస్తుంది, మా చిట్టి వేస్తుంది ఆనియన్స్.
ఆనియన్స్ ఇలాంటివి వేయడం.
ఇద్దరిని నేను ఒక పిన్ని, నేను నా బిడ్డ అని అసలు ఎవ్వరు నమ్ముకుంటారా? సరే నమ్ముతారా? నమ్మరు.
బట్ తను మా పిన్ని, నేను కూతుర్ని.
అదే ట్రూత్, ట్రూత్ అదే. ఇంకా నా కొడుకు కూడా ఉన్నాడు, అది ఆయన చూస్తే ఇంకా మీరు షాక్ అవుతారు.
అయిపోయింది.
నాకు చికెన్
మా బాబాయ్ చేసిన మ్యాగ్నేట్ చికెన్
యాక్చువల్లీ ఇట్లాంటి పచ్చి చికెన్ నేను అస్సలే ముట్టుకోను. చికెన్ ముట్టుకోను.
నచ్చదు.
చేయాలి మంచిగా మిక్స్ చేయాలి. ఈ చిన్న చిన్న చేతులతో ఇంత పెద్ద పెద్ద పనులు చేయాల్సి వస్తాను.
ఆడ చాలా స్ట్రెస్ అయిపోయాం. సో రిలాక్స్ కోసం సాంగ్స్ వినాలి.
ఎందుకంటే మా చిట్టి అంత కర్రీ అంతా వేసి అందుకనే స్ట్రెస్ అయిపోయింది.
నీ అందమెంతో లేత లేత అది కందకుండా కాపు కాస్తా, నీ సుందరాల మేనికి సబ్బు రుద్దడానికి చంద్రుణ్ణి పట్టుకొస్తా.
కారం చూడు,
నిజం చేదు కావాలంటే
నిజంగా చిట్టి
खत्म, bye bye, tata, good bye, गया।
చిట్టి ఏదో ఒకటి చేస్తా లాస్ట్ కానీ వీడియోలో చెప్పిందా లేదా నేను?
చెప్ప సాల్ట్ ఎక్కువైంది.
జీన్స్ ప్యాంట్ వేసుకున్న జేమ్స్ బాండ్ లాగా గన్ను లాంటి కన్ను కొట్టి చెంప బ్లాక్ బెల్ట్ తెచ్చుకొని జాకీ చాన్ లాగా నా.
ధనియాల పొడి.
టేస్టీ కోసం.
నేను ముందు ఏం చెప్పినా, ఏదో ఒకటి తిట్ట పని చేస్తా అని చెప్పినా కదా, చేసేసిన చేసేసిన ఏం చేసినా చెప్పు చిట్టి.
చేసింది డెఫినెట్గా అవుతుంది అలా. కర్రీ తినాలంటే ఇప్పుడు ఆలోచించాలి. ఉప్పు ఎక్కువ వేసింది.
ఉప్పు ఎక్కువ వేసిన నాకు తెలిసి ఏదో ఒక తీట పని చేస్తాను.
బట్ పర్లేదు పిన్ని, దాన్ని అయితే మేనేజ్ చేసాంగా.
టమాటోస్ వేసి మేనేజ్ చేసిన.
గొప్ప గొప్ప నిప్పుల దగ్గర టెస్ట్ చేపించి మరీ మేనేజ్ చేసాం.
గొప్ప గొప్ప ఇంట్లో వరల్డ్లో బెస్ట్ చెఫ్స్ వాళ్ళ ఐడియాస్ ఇస్తే
దాన్ని కొన్ని చేంజెస్ చేసాం.
మేము అప్లై చేసినాము. కొన్ని చేంజెస్ చేసి కర్రీ అయితే లాస్ట్కి సెట్ చేసేసినాం.
మొత్తం పర్ఫెక్ట్ చేసేస్తాం ఇక. తిన్నోళ్ళు రేపు హాస్పిటల్లో guarantee. Note this point.
Note this point. అసలు నేను నాన్ వెజ్ అంటేనే ముట్టుకోకపోయేదాన్ని, తినకపోయేదాన్ని. బట్ ఇప్పుడు కర్రీ చేస్తున్నా.
ఎవరి కోసం, దేనికోసం?
సురుసురు కాలుతుంది.
బ్రేక్ అవుతుంది,
అయిందా కాలేదా?
బ్రేక్ అవుతుంది పిన్ని.
I'm really sorry.
మా పిన్ని నేను చెప్తే నమ్మట్లేదు. అది ఇంకొంచెం ఉడకబెట్టాలా?
Next కొత్తిమీర. కొత్తిమీర చాలా అయిందా చిట్టి?
స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం చాలా వేసాం.
ఎస్.
ఇంకా ఉడక ఇల్లు ఉందా నీకేమన్నా?
వెయిట్ వెయిట్,
చూడు మా పిన్ని టేస్ట్ కోసం అసలు ఇంత ఇచ్చింది చుక్క.
కాలుతుందని చిట్టి. కర్రీ బాగుందా చిట్టి?
ఓకే ఇప్పుడు
సెట్ అయిందా నిజంగా? అయితే ఇప్పుడు మేము కుకింగ్ అయిపోయింది కదా, ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోయింది. నా బిడ్డ ఎట్లా నెగిటివ్ చెప్తుంది, మంచి లేదని అంటది అంటది కాబట్టి చిట్టి చిట్టి దగ్గర ఏం తీసుకోను.
లేదు పిన్ని, నేను చెప్పా నేను చెప్పాను ట్రస్ట్ మస్తుంది కర్రీ. Chef
curry అయితే finally completed.
completed successful
So successfully completed chicken curry.
curry. ఇప్పుడు తినడమే ఇంకా లేట్.
తినడమే late.
Let's go and eat.
Yes, తినాలి అలా.
Loves you, he